హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్భాగవతము జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి జయ శ్రీల ప్రభుపాదికి. మనము భాగవతంలో తృతీయ స్కందంలో ఇరవై ఆరో అధ్యాయంలో ఉన్నాము. భగవంతుడు తన తల్లి అయిన దేవాహుతికి తెలియజేస్తున్నారు కపిల భగవానుడు. జనని, పూర్వకాలంలో నా భక్తులు నన్ను ఎట్లా పొందారో, వాళ్ళ సంబంధించిన భక్తి ఎట్లా ఉంటుందో నీకు ఇప్పుడు వరకు తెలియజేశాను అని ఆ భగవంతుడు చెప్పారు. ఆ భక్తి ఎట్లా ఉంటుందంటే శుద్ధమైంది, తేలిగ్గా ఉంటుంది, శక్తివంతమైంది. అది శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, భక్తుల యొక్క సాంగత్యము, గురువును ఆశ్రయించడము, ప్రామాణిక గురువును ఆశ్రయించడము, దాని ద్వారా వాళ్ళందరూ కూడా భక్తిని పొంది సుఖపడ్డారు. ఆ విధమైన భక్తి నీకు తెలియజేశానని చెప్తున్నారు అన్నమాట. హరే కృష్ణ. ఈరోజు ఇరవై ఐదో శ్లోకం చూద్దాం. సతాం ప్రసంగాన్ మమ వీర్య సంవిదో భవంతి హృత్కర్ణరసానాః కదాహ తగ్నోషనాదా స్వపవర్గవర్త్మని శ్రద్ధారతిర్భక్తిరనుక్రమిష్యతి. విశుద్ధ భక్తుల సాంగత్యమునందు భగవానుని లీలా కర్మల చర్చ హృదయమునకు కర్మల మనకు మిగుల ప్రీతికరమగును, సంతుష్టకరమగును ఉండును. అట్టి జ్ఞానాభ్యాసం ద్వారా మనుజులు క్రమంగా ముక్తి పదమును పురోగించును. ఆ పిదప అతడు ముక్తులై వాటి ఎడ అతని ఆకర్షణ సుస్థిరమగును. తనంతరమే నిజమగు భక్తి, భక్తియుక్త సేవ ఆరంభమగును. ఇక్కడ భగవంతుడు ఏం చెప్పారంటే, విశుద్ధమైన భక్తియుక్త భక్తుల యొక్క సాంగత్యం చేస్తే మనకి మనం భక్తిలో పురోగమించగలుగుతాము. ఇప్పుడు నైమిషారణ్యంలో శౌనకాది ఋషులందరూ చాలా శుద్ధమైన భక్తులు. వాళ్ళందరూ కూడా భగవంతుడి లీలలు వింటూ ఉన్నారు. వాళ్ళకి భగవంతుడి లీలలు వింటం వల్ల వాళ్ళకి ఆకలి, దప్పిక, లేకపోతే అలసిపోతాము, బోరి కొట్టే విధానము అట్లాంటివి ఏమీ లేవు వాళ్ళకి. ఇంకా చెప్పు, ఇంకా చెప్పు స్వామి అని వాళ్ళందరూ కూడా ప్రాధేయపడుతూ ఉన్నారు. ఆ విధముగా విశుద్ధమైన భక్తుల యొక్క సాంగత్యం వల్ల భగవంతుడి లీలలు అమృతంలాగా అవుతాయి, అమృతంలాగా అవుతాయి. వాటిని ఆస్వాదించిన కొంచెం ఇంకా మనకి ఉత్సాహం పెరుగుతూనే ఉంటాయి. క్రమం క్రమంగా పురోగతి చెందుతూ ఉంటారు. ఆ తర్వాత అతడు ముక్తుడై వాటి ఏడ అతని ఆకర్షణ సుస్థిరమగును. అనంతరమే విశుద్ధ భక్తి పెరుగుతుంది. మనం ఇప్పుడు బాగా భక్తి చేస్తూ చేస్తూ ఉండంగా మనకి మరణం వచ్చేస్తే అప్పుడు మనకి భగవద్ధామాన్ని చేరతాం మనము. అక్కడి నుంచి కృష్ణ భక్తి అసలు ఆరంభమవుతుంది. భగవంతుడి లోకంలో కృష్ణుడి దగ్గర మనం ఏదో రకమైన నాలుగు రసాల్లో దాస్యము, సఖ్యము, వాత్సల్యము, మాధుర్యం అనే రసాలతో భగవంతుడి సేవా కార్యక్రమాలు అక్కడ మనం అసలైన భక్తిని ప్రారంభిస్తూ ఉంటాము. ఇక్కడ ఎన్ని ఉత్సాహము, తర్వాత భక్తుల సాంగత్యంలో మనం భక్తి నేర్చుకుంటూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. అందుకని మనకి ఆదివారం నాడు సత్సంగాలు ఎందుకు పెడుతూ ఉంటాం మనం, భక్తులందరూ వస్తూ ఉంటారు. అట్లాగే మనకి మంచి శుద్ధమైన భక్తులతో ప్రవచనాలు వింటూ ఉంటాము. వాళ్ళు భగవంతుడి నుంచి తెలుసుకున్న జ్ఞానంతో మనకు చెప్తూ ఉంటారు. ఆ విధంగా భక్తుల ద్వారా, భక్తుల సాంగత్యంలో, భక్తుల యొక్క సమక్షంలో భక్తిని మనం నేర్చుకోవాలని ఇక్కడ కపిల భగవాన్ తెలియజేస్తున్నాడు. జాయ్ కపిల భగవాన్కి, దేవాహుతి అమ్మకి, భగ శ్రీమద్ భాగవత మహాపురాణానికి. హరే కృష్ణ. భక్తులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అంతా కూడా ఎంతో భగవంతుడికి సంబంధించిన జ్ఞానం వస్తుంది, మీరంతా కూడా శుభం జరుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన మంచి భక్తికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. హరే కృష్ణ.